New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా స్వప్న మేడం.
సార్, మనం వచ్చేసి ప్రీవియస్ వీడియోలో సిఏ అంటే సిఏ చదవాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే, సో సిఏ ఇంటర్ గురించి, అసలు ఫస్ట్ సిఏ ఫౌండేషన్ గురించి, ఆ తర్వాత సిఏ ఇంటర్ గురించి చెప్పాం. సో ఇప్పుడు వచ్చేసి సిఏ ఫైనల్ దగ్గర ఆగామన్నమాట. సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందులా సిఏ చదవాలి అనుకుంటున్న వారు కానీ, ఆల్రెడీ సిఏ చదువుతున్న వాళ్ళు కానీ, లేకపోతే ఏమైనా డౌట్స్ ఉన్నా ఏదైనా మాట్లాడాలన్నా కింద సార్ నెంబర్ ఇస్తున్నాం, సార్తో మాట్లాడచ్చు. అలానే ఈ ప్రీవియస్ వీడియోని కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము. దాంట్లో సిఏ ఎలా అసలు సిఏకి రావాలి అనుకున్న వాళ్ళకి, పేరెంట్స్కి అయినా లేకపోతే స్టూడెంట్స్కి అయినా కూడా ఒకసారి ఆ వీడియో చూడండి, చాలా డీటెయిల్స్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము. ఇప్పుడు చెప్పండి సార్, సిఏ మనం ఫైనల్ దగ్గర ఆగాము. సో సిఏ ఫైనల్ గురించి చెప్పండి, ఇంటర్ అయిపోయినాక ఎట్లాగా?
మామూలుగా ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ వాడైనా, ఎంపీసీ, ఎంఈసీ, బైపీసీ, ఏ గ్రూప్ అయినా, సిఈసి, వీళ్ళందరూ కూడా సిఏకి ఎలిజిబుల్, హెచ్ఈసి వీళ్ళంతా కూడా. సో ఫౌండేషన్ కోర్సు ఒక్కట్లో మాత్రము నెగిటివ్ మార్కింగ్ ఉంటుందని అనుకున్నాం.
అవును.
ఆ తర్వాత ఈ ఇంచుమించు ఈ అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి కాబట్టి intermediate CA intermediate and CA ఫైనల్లో కంప్లీట్గా నెగిటివ్ మార్కింగ్ ఉండదు. Just to encourage the candidate to attempt all the questions. ఇది తర్వాత సిఏ ఇంటర్మీడియట్ పాస్ అయిపోయినటువంటి క్యాండిడేట్కి మినిమం 2 లక్షల రూపాయల శాలరీ వస్తుందమ్మా.
ఓకే.
ఎటువంటి పబ్లిక్ సెక్టార్స్ యూనిట్స్లో కూడా, తర్వాత కొన్ని కొన్ని కంపెనీస్లో, రెప్యూటెడ్ రిలయన్స్ ఇలాంటి రెప్యూటెడ్ కంపెనీస్లో కూడా ఏమని అడుగుతారంటే సిఏ ఇంటర్మీడియట్ is enough అని అడుగుతారు. ఇప్పుడు బీటెక్, ఇప్పుడు మనం బీటెక్ చదువుతున్నాం 4 years, BTech second ఇయర్తో eligible అవ్వడానికి జాబ్ ఉండదు.
అంతే.
బీటెక్ 2 ఇయర్స్ చదివినోడికి ఒక జాబు, థర్డ్ ఇయర్ ఫోర్త్ year పూర్తి చేసినోడికి ఒక జాబ్ అంటే కుదరదు. 4 ఇయర్స్ కష్టపడి బ్యాక్లాగ్స్ ఉంచుకోకుండా లాస్ట్కి ఫైనల్ డిగ్రీ వస్తేనే మనకి బీటెక్ పాస్ అని అడుగుతాం.
అవును.
ఇక్కడ అలా కుదరదు, ఇక్కడ అలా అవసరం లేదు.
అవును. ఓకే.
సిఏ ఇంటర్మీడియట్ పాస్ అయినా జాబ్ వచ్చేస్తుంది.
ఆహా! ఓకే.
తర్వాత ఫైనల్కి, సిఏ ఫైనల్కి అనదర్ 2 ఎగ్జామ్స్కి జాబ్ వచ్చేస్తుంది. సో ఈ సిఏ ఇంటర్మీడియట్కి ఎంత శాలరీ వస్తుందంటే మినిమం 2 lakhs salary వస్తుంది, అందులో డౌట్ లేదు.
ఓకే.
సిఏ ఫైనల్ కనుక పూర్తి చేసేస్తే 3 లక్షలు కాదు, 4 లక్షలు కాదు, 5 లక్షలు కాదు, 10 లక్షల రూపాయల జాబ్ కూడా చేసేవాళ్ళు ఉన్నారు, According to seniority.
okay. Okay.
ఇప్పుడు ఈ చార్టెడ్ అకౌంటెన్సీలో ఏ విధంగా అయితే ఏసీఏ, ఎంసీఏ అండ్ ఎఫ్సిఏ అంటాం.
ఓకే.
అంటే ఎలా అంటే ఇప్పుడు మనం ఏఎంఐఈ స్ట్రక్చర్ను మనం గమనిస్తే అసోసియేట్ మెంబర్షిప్ ఏఎంఐఈ అంటే ఇది కండక్ట్ చేసేది Institution of Engineers, associate member of Indian Engineer, ఇది ఏఎంఐ అబ్రివేషన్.
అదే. అవును. ఇంజినీరింగ్‌కి ఈక్వల్.
తర్వాత అది that is equal to BTech.
హ్మ్.
తర్వాత సీనియారిటీ వచ్చిన తర్వాత ఏ పీకేస్తాం, ఎంఐఈ.
ఆ!
ఆ తర్వాత ఎం పీకేస్తాం, ఎఫ్ఐఈ, ఫెలో మెంబర్.
హ్మ్.
అంటే ఫైనల్ సీనియారిటీ వచ్చేసరికి ఫెలో మెంబర్ అయిపోతాం.
హ్మ్.
అలాగే కలెక్టర్ అవుతాము ఐఏఎస్ చేసిన తర్వాత. తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ, ఫైనల్ ప్రతి ఒక్కడు కలలుగా అనేది చీఫ్ సెక్రటరీ అవ్వాలని కలలుగంటాడు, సిఎస్ అంటాం దాన్ని.
ఓకే.
అట్లాగే ఈ ఫెలో మెంబర్ అవ్వడం అనేది ప్రతి ఒక్కడికి ఒక గౌరవ సూచకం అనమాట.
ఓకే.
దానికోసం మళ్ళీ సపరేట్ టెస్ట్లు ఏం రాయక్కర్లా. అలాగే ఈ సిఏ పాస్ అయిన వాళ్ళు ACA first associate member of chartered accountant, తర్వాత మెంబర్ అవుతాం, తర్వాత ఫెలో మెంబర్ అవుతాం, ఎఫ్సిఏ అంటాం.
హ్మ్. ఓకే సార్. ఇప్పుడు సీఏలో మనకి యాక్చువల్‌గా సీఏ ఫైనల్ స్టేజ్‌లో ఎన్ని పేపర్స్ ఉంటాయి?
ఏదైనా సరే ఇంటర్మీడియట్లో కానీ ఫైనల్లో కానీ 6 papers across 2 groups.
హ్మ్. Okay. ఆ!
So ఈ గ్రూప్స్లో ఒక గ్రూప్ మనం ఫెయిల్ అయిపోయాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ గ్రూప్ ఎగ్జామ్స్ మనము ఆ గ్రూప్ 1 గ్రూప్ 2 ఉంటాయి.
హ్మ్.
గ్రూప్ 2 గ్రూప్ 1లో 3 పేపర్స్, గ్రూప్ 2లో 3 పేపర్స్ ఉన్నాయి. గ్రూప్ 1లో 3 పేపర్స్ పాస్ అయిపోయాం, గ్రూప్ 2లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోయాం అనుకోండి, గ్రూప్ 1 రాయక్కర్లా, గ్రూప్ 2లో ఫెయిల్ అయిపోయిన పేపర్ రాయొచ్చు, మళ్ళీ గ్రూప్ అంతా రాయాల.
హ్మ్. ఆహా! హ్మ్. ఆ!
అక్కడ మిస్టేక్ అవుద్ది, జనాలకు కష్టం అవుద్ది.
ఓకే. ఆ!
ఒక్కొక్కసారి పూర్వకాలంలో ఎలా ఉండేదంటే 2 గ్రూప్స్ రాయమనేవారు, కానీ మ్యాక్సిమమ్ స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టకుండా ఏ గ్రూపుగా ఆ గ్రూప్ క్లియర్ చేసుకోమనేవారు.
ఆహా! ఓకే.
మ్యాక్సిమం ఇప్పుడు కూడా అదే నడుస్తుంది, మారుతూ ఉంటాయి.
అంటే రూల్స్ మారిపోతూ ఉంటాయా సార్ ఎప్పటికప్పుడు?
అది రూల్స్ గవర్నమెంట్ గవర్నింగ్ బాడీ కాబట్టి మారుతూ ఉంటాయి.
ఆ! క్వెషన్ పేపర్ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా? లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా సార్?
సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వదు, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వదు, కాకపోతే వీళ్ళకి వీళ్ళే ఇచ్చుకుంటారు.
ఆ! ఓకే.
ఎలాగా చార్టెడ్ అకౌంటెంట్స్ బాడీ ఉంది కదా, ఆ చార్టెడ్ అకౌంటెంట్స్ చాప్టర్ ఏం చేస్తుందంటే ఢిల్లీలో సీనియర్ చార్టెడ్ అకౌంటెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేపర్ సెట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
దానికి
ఢిల్లీలోనే పేపర్ రెడీ అవుతుంది. ఇండియా వైడ్‌కి ఒకే పేపర్ అని.
పేపర్ రెడీ అవుతుంది. దానికి ప్రొఫెసర్స్ అవ్వచ్చు, ఇప్పుడు వేరే వేరే యూనివర్సిటీస్లో ఉన్న ప్రొఫెసర్స్ అవ్వచ్చు.
ఓకే. హ్మ్.
చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్న బాడీ నామినేట్ చేస్తుంది.
అవును.
నామినేట్ చేసిన తర్వాత ప్రపోజల్స్ తయారు చేస్తాము, ఆ ప్రపోజల్స్ ఇస్తాము. చైర్మన్ ఓ 10 పేపర్లు ఇస్తాం, అందులో నుంచి ఆయనకు నచ్చిన పేపర్ ఏరుకుంటారు, అది పేపర్ ఇస్తారు.
ఆ!
అండ్ ఎవరెవరు ఒక ముగ్గురు నలుగురు తయారు చేస్తాము. తయారు చేసిన తర్వాత ఇది వీళ్ళకి తయారు చేసినట్టు వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలిసినట్టు వీళ్ళకి తెలియదు.
ఓకే. ఓకే. ఆ!
సో ఆ తర్వాత పేపర్ లీకేజ్కి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఇదివరకు కాలంలో కూడా పేపర్ అనేటటువంటి ఆ లిడ్స్ని పెట్టి మనము ఇలాగా భాష రానటువంటి వాడు అసెంబుల్ చేస్తూ ఇది చేస్తూ సెట్ చేస్తూ ప్రింట్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఆ కర్మ లేకుండా డిటిపీలు అవి వచ్చేసినాయి కాబట్టి డైరెక్ట్ ఈ ప్రింటింగ్ వచ్చేసింది కాబట్టి చేస్తున్నాం.
ఓకే. హా! హ్మ్.
అయితే ఇక్కడ ప్రొఫెసర్స్ అనేటటువంటి వాళ్ళు తయారు చేస్తారు కాబట్టి చార్టెడ్ అకౌంటెంట్స్ వాళ్ళు క్వశ్చన్ పేపర్ అనేది ఢిల్లీలో వస్తుంది.
హ్మ్.
అదే పేపర్ త్రూ అవుట్ చాప్టర్స్ అన్ని చాప్టర్లకి వస్తాయి.
మొత్తం. ఓకే. సార్, ఇప్పుడు ఈ క్వెషన్ పేపర్ మీరు మొత్తం ఒకటే వస్తదన్నారు. జనరల్‌గా ఇంజినీరింగ్‌లో అయితే మనకి సెట్స్ ఉంటాయి కదా! సెట్ ఏ, సెట్ బి ఇట్లాగా అలానే జంబ్లింగ్ సిస్టమ్‌లో కూర్చోబెడతారు.
అవును.
సో, ఇక్కడ చార్టర్డ్ అకౌంట్‌లో అలా దీని ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా అలాగే ఉంటదంటారా?
ఏ ఎగ్జామ్కైనా ఒకటే ప్యాటర్న్ అమ్మా.
ఆహా! ఓకే.
ఎగ్జామినేషన్ అంటే ఏంటి, టెస్ట్ చేద్దాము, క్యాలిబర్ ఎంత ఉంది, అంతేగాని టెస్ట్ చేసి వీడిని ఫెయిల్ చేసేయాలని కాదు.
హ్మ్. అవును.
అయితే జంబ్లింగ్ సిస్టమ్ ఉంటుంది, set A, set B, set paper డిఫరెంట్గా ఉంటాయి.
Okay.
To eradicate mass copying, అది దానికి అవకాశం ఇవ్వకుండా టు అవాయిడ్ మాస్ కాపీయింగ్, ఇవన్నీ లేకుండా తగిన ప్రికాషన్స్ చాప్టర్ తీసుకుంటుంది.
అవును. అదే.
అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు బిఈ బీటెక్లో పాస్ పర్సంటేజ్ ఉంటుంది.
ఓకే. అవును.
100 మందిలో 99 మందిని మనం పాస్ చేసేస్తాం అక్కడ. మెడిసిన్లో కూడా అంతే. అయితే చార్టెడ్ అకౌంటెన్సీ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు కరెక్ట్ ఆన్సర్స్ రాసినా సరే కావాలని పాస్ పర్సంటేజ్ని డిక్రీజ్ చేస్తాం.
ఆహా!
అంటే కావాలని అనౌన్స్ చేయం, ఫెయిల్ చేస్తాం.
ఓకే. ఎందుకు సార్ అలా?
ఎందుకు అనంటే ఇంజనీరింగ్లో అందరూ బయటకు వచ్చేసి ఏం చేస్తున్నారమ్మా? 10 లక్షల మంది బయటకు వచ్చేసారు, 1 లక్ష మంది ఉద్యోగాలు చేస్తున్నారు. పాపం 9 లక్షల మంది ఉద్యోగాల కోసం చిన్న చిన్న ఉద్యోగాలు ఎక్కడో చేసుకుంటూ పాపం అన్ఎంప్లాయీస్గా బయట ఉండిపోతున్నారు.
అంతే.
అంటే ఎప్పుడు కూడా పాస్ పర్సంటేజ్ తక్కువ ఉంటే వీళ్ళకి ఏమవుతుందంటే చక్కగా ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఆ!
కాబట్టి చార్టెడ్ అకౌంటెన్సీ ఎంత తెలివైన వాళ్ళంటే మొట్టమొదటి నుంచి కూడా పాస్ పర్సంటేజ్ తక్కువ చూసేవారు. ఓపెన్ సీక్రెట్ ఇది, ప్రజలకేమీ తెలియని రహస్యం కాదు.
ఓకే. ఆహా!
దానికి రెడీ అయ్యే దాంట్లో గట్స్ ఉన్న వాళ్ళు వచ్చి దూకుతారనమాట దీంట్లో.
ఓకే.
అంటే లేకపోయి ఉంటే 20 సంవత్సరాల బ్యాకే ఆ చారం పోయేది. చార్టెడ్ అకౌంటెన్సీ ఎవరు పడితే వాళ్ళు రాసేసుకుంటారు, ఎవరు పడితే వాళ్ళు పాస్ అయిపోతారు.
అవును.
అప్పుడు అందరూ ఇంజనీర్ లాగా రోడ్ల మీద చార్టెడ్ అకౌంటెంట్లు కూడా తిరగాలి. ఈ ప్రపంచంలో జాబ్ లేనటువంటి చార్టెడ్ అకౌంటెంట్ ఒక్కడ కూడా ఉండడు ప్రపంచంలో.
ఓకే.
ఎందువల్లంటే ఇప్పుడు లోన్లు కావాలని ఉంటారు, లోన్లు, హౌస్ లోన్లు. వీళ్ళ ప్రభుత్వం మీద ప్రేమతోనూ దేశం మీద ప్రేమతోనూ ట్యాక్సులు కట్టరు. అంబానీ అయినా లేకపోతే గోయంకా అయినా ఎవరైనా సరే వీలున్నంత వరకు కూడా మనం సంపాదిస్తున్నాం డబ్బులు, గవర్నమెంట్ అడగకపోతే అంతా ఉంచేసుకోవాలనుకుంటాం.
అవును. అదే.
కానీ మరి తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ట్యాక్స్ కడతాం.
టాక్స్ కడతాం.
లా అబైడింగ్ సిటిజన్స్ అని చెప్పడానికి బాగుంటారు కానీ కబుర్లు ప్రాక్టికల్ కష్టమే ఎవరికైనా. మనకే ఇప్పుడు మనమన్నా అంతే, మనం కూడా.
అంతే. అవునవును.
అయితే అందుకే దాన్ని ఎన్ఫోర్స్మెంట్ సెల్ అంటాం. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లాగే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఎన్ఫోర్స్మెంట్ బలవంతాన కట్టిస్తాం.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ లోన్లు ఇప్పుడు గవర్నమెంట్ కంటే తెలివైన వాళ్ళు అయిపోయారు ప్రజలు. వీళ్ళు ఏం చేస్తారంటే లోన్ కావాలంటే ఏం చేస్తారు, 3 ఇయర్స్ మనకి ఐటీఆర్లు అడుగుతున్నాం, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అడుగుతున్నాం.
ఆ! టాక్స్‌లు అడుగుతారు. స్టేట్మెంట్స్ కావాలి.
దానికోసం రెడీమేడ్గా వీడు 3 సంవత్సరాలు ఆగలేడు వీడు లోను. అబ్బే నాకు ఇప్పుడే కావాలి, లేడీకి లేచిందే పరుగని ఇప్పుడే కావాలని డూప్లికేట్ ఐటీఆర్లు చేయించుకునేవారు ఇదివరకు కాలంలో.
ఆహా! ఓకే.
అప్పుడు అలాంటివి ఏమిట్లకి తావు లేకుండా ఇప్పుడంతా కూడా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి అవన్నీ ఎరాడికేట్ చేశారు. 3 ఇయర్స్ ఆగాల్సింది ఎవడైనా సరే.
అదే.
మినిమం 6 months gap ఉండాలా ఒక అకాడమిక్ ఇయర్కి ఇంకొక అసెస్మెంట్ ఇయర్కి, ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ ఇయర్కి.
అవునవును.
సో ఈ విధంగా మనము 3 ఇయర్స్ 1.5 ఇయర్లో వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఈ ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ చేసుకున్నట్లయితే ఈ బ్యాంకు లోన్లు ఇవన్నీ వస్తాయన్నమాట. ఇప్పుడు ఎలా ఉంటారంటే జనాలు సో ప్రతి షాపు, ప్రతి కంపెనీ వీళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోవడానికి వస్తారు కాబట్టి చార్టెడ్ అకౌంటెంట్కి ఎప్పుడూ పని ఉంటుంది. అండ్ మినిమంలో 20,000 రూపాయలు ఇప్పుడు చార్టెడ్ అకౌంటెంట్ తీసుకుంటాడు.
ఓకే.
ఏదో ఒక్కసారి ఇప్పుడు ఏదన్నా ప్రాజెక్ట్ ఏదన్నా అసెస్మెంట్ చేయాలి ఒక ట్రిప్ కంటే, ఓకే నువ్వు జిఎస్టీలు వచ్చినాయి కాబట్టి తర్వాత ఇంకా లాభం పొందారు వీళ్ళు.
ఓకే.
ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ ఉన్నారు వీళ్ళు, చార్టెడ్ అకౌంటెన్సీ చేయాల్సిన పని లేదు. ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ ఎంబీఏలు చేసిన వాళ్ళు, బీకామ్ చేసిన వాళ్ళు, ఎంకామ్ చేసిన వాళ్ళు, Income tax returns file చేయడానికి చార్టెడ్ అకౌంటెంటే అవసరం లేదు.
okay. Okay.
So any MBA can do, any BCom can do, any layman can do.
ఆహా!
ఆ తర్వాత ఇండివిజువల్గా మనకు మనమే చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే త్రూ ప్రాపర్ చార్టెడ్ అకౌంటెంట్ వెళితే ఏమవుతుందంటే పెనాల్టీ పడదు. నాకు తెలిసిన అతను ఒక అతను సత్యనారాయణ అని ఉన్నాడు.
హ్మ్.
అతను ఏం చేసేవాడు అంటే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్గా మేమంతా సిస్టమేటిక్గా చార్టెడ్ అకౌంటెన్సీ చదువుతుంటే వాడు ఇష్టం వచ్చినట్టు బీకామ్ చేసేవాడు, ఇష్టం వచ్చినట్టు రిటర్న్స్ ఫైల్ చేసేసేవాడు. అలా చేయకూడదురా నాయన, పెనాల్టీ పడుతుందంటే వినేవాడు కాదు.
అదే. హ్మ్.
ఏం చేశాడు, ఒకళ్ళకి ట్యాక్స్లు కట్టేశారు ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్. చేసిన తర్వాత 20,000 ఫైన్ వేశారు వాళ్ళు. వేస్తారు.
హ్మ్.
IT income tax officers ఉంటారు, కమిషనర్స్ ఉంటారు, ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు ఉంటారు.
హ్మ్.
సో నాయక్ సార్ అని మనకి ఐటీఆర్ భవన్లో ఉన్నప్పుడు 20,000 రూపాయలు ఒక్కొక్కడికి పెనాల్టీ నలుగురు ఐదుగురికి వస్తే అప్పుడు మేము మళ్ళీ వెళ్ళి నరసింహారెడ్డి సార్ అని ఇన్కమ్ ఐటీఓ సర్కిల్ 7 నేనే వెళ్ళి మాట్లాడి, సార్ ఇలా పాపం తెలియదు సార్ ఇది అంటే అట్లాగా మాట్లాడి చక్కగా చేసేవాళ్ళం. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ప్రాపర్గా చార్టెడ్ అకౌంటెంట్స్ సంవత్సరం అంతా మెయింటైన్ చేయాలి.
ఓకే. ఆ! వాళ్ళే
జిఎస్టీ అంటే మినిమం 50,000 తీసుకుంటారు.
తీసుకుంటారు.
కాబట్టి ఇప్పుడు చార్టెడ్ అకౌంటెంట్లకు పెచ్చ పెచ్చ డబ్బు అనమాట.
హ్మ్. ఓకే. రిజర్వేషన్ ఉంటదా సార్ ఇప్పుడు సీఏకి?
ఉండదమ్మా. ఈ రిజర్వేషన్ లేనటువంటి ఏకైక ఫెసిలిటీ ఒక చార్టెడ్ అకౌంటెన్సీలో ఉంది, నెక్స్ట్ ఆర్మీలో ఉంది.
ఉండదా సార్? ఓకే. ఆహా! అంటే మెరిట్స్ బట్టే కంప్లీట్‌గా.
మెరిటే బేస్, ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ అయినా వాళ్ళదేం ఉపయోగం ఉండదు.
ఓకే.
ఓన్లీ లేడీస్ కూడా ఏముండదు, ఏది లేదు.
లేడీస్ కోటా ఉంటదా సార్? ఏదీ లేదు. ఓన్లీ ఓకే.
మెరిట్ ఉన్న వాళ్ళు వెళ్ళి దూకి వాళ్ళు ప్రూవ్ చేసుకోవడమే.
ఆ!
కాబట్టి ఇది దమ్మున్నటువంటి డిపార్ట్మెంట్ కాబట్టి చక్కగా ఎవరికి తెలివితేటలు అంటే వాళ్ళు చదువుకుంటారు.
ఓహో! అది బెస్ట్. హ్మ్. అంతే సార్.
నెక్స్ట్ ఇంకొక రహస్యం అమ్మా.
అలానే ఇప్పుడు యూఎస్ కానీ అదర్ కంట్రీస్‌కి వెళ్ళాలనుకోండి, వీళ్ళకి ఎలా ఛాన్స్ ఉంటుంది? అంటే ఇప్పుడు జనరల్‌గా ఏందంటే మనకి 10+2+4 గానీ, 3 గానీ అలా నెక్స్ట్ +2 అలా చూస్తారు కన్సిడరేషన్. సో, ఈ చార్టర్డ్ అకౌంటెంట్‌కి ఎన్ని ఇయర్స్ కింద కన్సిడర్ చేస్తాం? అంటే మీరు చెప్పిన ప్రకారం ఏందంటే సీఏ ఇంటర్ వచ్చేసి 1 ఇయర్‌లో కూడా కంప్లీట్ చేయొచ్చు అన్నట్టు చెప్పారు. సో, అప్పుడు ఎలా కాలిక్యులేట్ చేస్తారు?
2 years minimum.
Minimum 2 years. Okay. Okay.
అంటే ఫౌండేషన్ రాసేసిన తర్వాత
హ్మ్. హ్మ్.
ఇంటర్మీడియట్ అంతా కలిపి 1 ఇయర్లో పూర్తి చేసేయచ్చు, జాబ్కి ఎలిజిబిలిటీ వచ్చేస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఫైనల్ అంతా కూడా 1 ఇయర్లో పూర్తి చేసేయచ్చు, ఆ గ్యాప్ అక్కర్లేదు. ఇంటర్మీడియట్ రిజల్ట్ రాగానే ఫైనల్కి దూకేయచ్చు.
ఓకే.
మనకు దమ్ము ఉంటే కనుక ఫైనల్ అంతా ఒక 1 ఇయర్లో పూర్తి చేసేయచ్చు, ఒక అటెంప్ట్లో పూర్తి చేసేయచ్చు.
హ్మ్. ఆ!
దమ్మున్న మనగాడు 3 అటెంప్ట్స్లో పూర్తి చేసేయచ్చు అమ్మా.
ఓకే. ఆ!
అది 2 years 3 years అనే టైం పెట్టల.
హ్మ్.
కాబట్టి ఒక అకాడమిక్ ఇయర్ అనేది మనకి ప్రధానం కాబట్టి 1 ఇయర్ గ్యాప్ కింద తీసుకుంటాం. స్టూడెంట్షిప్ అంతా ఏఎంఐలో స్టూడెంట్షిప్ అంటాము, ఇక్కడ ఫౌండేషన్ అంటాము. 1 ఇయర్ అనుకోండి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ అంతా 1 ఇయర్లో చేసుకోవచ్చు, నెక్స్ట్ ఫైనల్ అంతా 1 ఇయర్లో చేసుకోవచ్చు. అటువంటిప్పుడు ఎంత అయింది? 3 ఇయర్స్ అయింది.
అవును.
అంటే 10+2+3 ప్యాటర్న్లోకి వచ్చేసింది.
3. ఓకే.
అలాగే ఇంజనీరింగ్ కూడా మనం తీసుకుంటే చాలా మంది 4 ఇయర్స్ అనుకుంటాం, 3 ఇయర్సే చేయిస్తాం, ఫైనల్ ఇయర్ బయటకు వదిలేస్తాం మనం, అరే ప్రాజెక్ట్స్ చేసుకోండి రా అని.
అవును. ఓ ప్రాజెక్ట్.
అలాగే మెడిసిన్లో కూడా అంతే, 1.5 ఇయర్ హౌస్ సర్జన్షిప్ చేసుకున్నా ఇంకొక 4 ఇయర్స్ ఉంటుంది కాబట్టి 3 ఇయర్సే క్లాసెస్ చేసి ఫోర్త్ ఇయర్ అంతా నాయన ఓపీలు చూడండి అని హాస్పిటల్లో మనం వాళ్ళకి డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తూ ఉంటాం.
అవును. అవును. ప్రాజెక్ట్‌లో ఉంటారు. అవును. హౌస్ సర్జన్.
కాబట్టి హౌస్ సర్జన్ మళ్ళీ డిఫరెంట్, మళ్ళీ ఫైనల్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో కూడా క్లాసులే ఉండవు, నేర్చుకోవడమే బయటికి దేశం మీద పడి హాస్పిటల్లో.
ఆహా! ఓకే.
కాబట్టి ఈ విధంగా అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ప్లాన్ చేశారంటే 10+2+3 కావాలి. ఈ యుఎస్ వెళ్ళడానికి 10+2+3 కాకపోతే 10+2+4 ప్యాటర్న్తో తొందరగా వీసాలు వస్తాయి, ఎక్కువ వెళ్తారు అన్న ఉద్దేశంతో వెళ్తారనమాట.
అది. ఓకే. ఓకే.
సో దానికి ఆల్రెడీ ఈ చార్టెడ్ అకౌంటెన్సీ చేసేవాళ్ళు కేవలం ఇంటర్మీడియట్ నుంచి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
ఆహా! ఓకే.
బీకామ్ మినిమం కడతారు. కట్టిన తర్వాత ఒక చార్టెడ్ అకౌంటెన్సీతోనే ఊరుకోరేళ్ళు, ఐసీడబ్ల్యూఏ కూడా కడతారు, సిఏ ఐసీడబ్ల్యూఏ పాస్ అవుతారు, సిఏ ఐసీడబ్ల్యూఏ ఏసీఎస్ కూడా పాస్ అవుతారు, చార్టెడ్ అకౌంట్ కంపెనీ సెక్రటరీస్ కూడా చేస్తారు, 3 డిగ్రీలు ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ ఎల్ఎల్బి కూడా చేస్తారు, లా కూడా చేస్తారు, అండ్ ఎంబీఏలో ఫైనాన్స్ కూడా చేస్తారు.
ఆహా! ఆ!
సో వీటికి ఎగ్జామ్షన్స్ ఉంటాయి.
సో విన్నారు కదా, సిఏ ఫైనల్ దాకా మనం తెలుసుకున్నాము ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి సిఏ ఐసిడబ్ల్యూఏ ఇంకా సిఎస్ అని సార్ చెప్పారు కదా, ఆ అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్గా తెలుసుకుందాము. So stay tuned. Thanks for watching. ధన్యవాదాలు. నమస్తే.
Thank you అమ్మా.